అదే రాత్రి సముద్రపు నెమ్మదైన నీటిపై నీలిమ వెలుగు ఒక్కసారిగా చీకట్లో మునిగింది. గ్రహణం దిశగా సాగుతున్నప్పుడు సముద్రం తళతళలాడింది. దేవతల రాజ్యం గమ్మత్తుగా చూస్తోంది. ఎందుకంటే ఇది మామూలు గ్రహణం కాదు. రాణి తలాస్సా స్వర్ణపు మంచంపై జలకాంతిలో మెరిసిపోతూ ఓ బిడ్డకు జన్మనిచ్చింది. జలజాలం ఆమె చుట్టూ నృత్యం చేస్తోంది. ఆ చిన్న జలకన్యకు నేరిడా అని పేరు పెట్టారు. ఆమె కళ్లలో తారలు మెరిశాయి. అదే సమయం భూమిపై తీర ప్రాంతం ఆకాశం ముక్కలైపోయినట్లుగా కనిపించింది. మెటియోర్లు పడుతూ చీకటిని చిదిమేశాయి. సముద్రతీరంలో ఓ చిన్న ఇంటిలో అరుపు వినిపించింది. ఓ తల్లి బిడ్డను కౌగిలించుకుంది. కాని బిడ్డ చేతిపై ఉన్న ఆ వలయాకృతి చూసిన వారందరూ నిశ్శబ్దమయ్యారు. అది ప్రకాశిస్తున్న మాయ సంకేతం. ఆ బిడ్డ పేరు ఆరన్. చిన్న వయసులోనే నేరిడా సముద్రపు లోతుల్లో డాల్ఫిన్లతో ఆడుతూ తిరిగేది. ఆమె చుట్టూ రంగురంగుల చేపలు, మెరిసే పూలాంటి జలచరాలు మరియు కాంతివ్వని మొక్కలతో సముద్రం ఒక కలల దేశంలా మారేది. ఆరన్ తీరంలోని చిన్న గ్రామంలో ముత్యాలలాంటి షెల్లులను పరిశీలిస్తూ సముద్రపు లోతుల జలచరాల చిత్రాలు గీయడంలో ఆసక్తి పెంచుకున్నాడు. అతడి చూపుల్లో జిజ్ఞాస, అతని కలల్లో సముద్రం. ఓ పెద్ద జ్ఞాని సముద్రపు ఆలయంలో శాపవాక్యాన్ని చదువుతోంది. ఒక జలకన్య, ఒక భూమిపుత్రుడు కలిసే రోజు రెండు లోకాల తలంపులను మార్చే రోజు అవుతుంది అని స్పష్టంగా చెప్పారు. ఓ అగాధపు ప్రవాహాన్ని గమనించకుండా ఆరన్ జారిపోయాడు. సముద్రపు లోతుల్లోకి అతని శరీరం జారుతుండగా వెలుగు తిరుగుతున్న స్పైరల్ ప్రవాహం, ఈ వెయిల్ కరెంట్ అతనిని చుట్టేస్తోంది. సముద్రపు నిశ్శబ్దపు మధ్యలో నేరిడా ఓ వింత కాంతిని గమనించింది. అది వెయిల్ కరెంట్. ఆమె ఆ ప్రవాహానికి దగ్గరవుతోంది. ఏదో అసాధారణమైన పిలుపు ఆమెను ఆకర్షిస్తోంది. ప్రవాహపు కాంతిలో నీటి రెండు వైపుల నుండి ఇద్దరూ చేతులను అందించారు. చేతులు కలవకపోయినా మస్తిష్కాలు కలిసినట్టు అనిపించింది. ఒక క్షణం, ఒక సంబంధం. ప్రవాహం ఒక్కసారిగా ఉద్ధరించిపోయింది. ఇద్దరూ శక్తివంతమైన వెలుగులో విడిపడ్డారు. ఆరన్ పైకి, నేరిడా లోతుల వైపు. గ్రహణం మళ్లీ నిశ్శబ్దం తెచ్చింది. కాలం గడిచింది. ఇద్దరూ పెద్దవుతారు. కాని అప్పటి అనుభూతి కనుమరుగైన కలలా గుండెల్లో ఎక్కడో మిగిలిపోయింది. వారు ఒకరినొకరు గుర్తుపట్టలేరు. కాని సముద్రం మాత్రం మరచిపోలేదు.
కథ ఇంకా ముగియలేదు. వెయిల్ కరెంట్ ఇప్పుడే మేలుకొంటోంది. భవిష్యత్తు ఇప్పుడే మొదలవుతోంది. ఓపికగా వేచి ఉండండి.